జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. దుర్గాష్టమి లేదా మహా అష్టమి రోజు ఈ మూడు పనులు ఆచరించడం మరిచిపోవద్దు. దుర్గాష్టమి అనేది దసరా నవరాత్రుల్లో అతి ముఖ్యమైనది. దీనినే మహా అష్టమి అని కూడా అంటారు. ఈరోజు మహిషాసురమర్దిని, మహాగౌరి రూపాన్ని పూజిస్తారు. ఈరోజున దుర్గామాత దుష్ట శక్తులను సంహరించినట్లు, చెడుపై మంచి విజయం సాధించినట్లు నమ్ముతారు. చాలా మంది భక్తులు ఉపవాసం కూడా ఆచరిస్తారు. ఈ నేపథ్యంలో దుర్గాష్టమి లేదా మహా అష్టమి రోజు ఎలాంటి పనులు చేయకూడదు, ఎలాంటి పరిహారాలు పాటించాలి వంటి విషయాలను తెలుసుకుందాం. దుర్గాష్టమి వేళ పాటించాల్సిన నియమాలు. దుర్గాష్టమి రోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి స్నానం చేసి శుభ్రమైన వస్త్రాలు ధరించాలి. ముఖ్యంగా పసుపు లేదా ఎరుపు రంగు వస్త్రాలు ధరించడం మంచిది. ఆ తర్వాత ఇంటిని, పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. ఇక పూజ ప్రారంభించే ముందు దుర్గాదేవి అనుగ్రహం కోసం మనం కోరుకునే కోరికలు నెరవేరాలని సంకల్పం చెప్పుకోవాలి. ఇక పూజ ప్రారంభించాక మొదట ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. దుర్గాదేవి విగ్రహాన్ని ఎర్రటి వస్త్రంతో అలంకరించి ఎర్రటి మందాలు, ఇతర పూలతో, ఆభరణాలతో అలంకరించాలి. పసుపు, కుంకుమతో పూజించాలి. ఇక అమ్మవారికి ఇష్టమైన పాయసం, చక్కెర పొంగలి, పూరీ శనగలు, హల్వా వంటివి నైవేద్యంగా సమర్పించాలి. ఇప్పుడు అతి ముఖ్యమైన విషయానికి ఏమిటంటే, ప్రశాంతమైన మనసుతో దుర్గా శక్తి మంత్రాలు లేదా దుర్గా చాలీసా లేదా దేవి ఖడ్గమాల వంటి స్తోత్రాలను పఠించడం చాలా మంచిది. అనంతరం చివర్లో ధూప దీప నైవేద్యాలతో అమ్మవారికి హారతి ఇవ్వాలి. ఈ రోజున చాలా మంది ఉపవాసం ఆచరిస్తారు. వీళ్లు దుర్గాష్టమి రోజు సాయంత్రం కుమారి పూజ లేదా కన్యా పూజ చేసిన తర్వాత ఉపవాసం విరమిస్తారు. దుర్గాష్టమి రోజు పాటించాల్సిన మూడు పరిహారాలు. సంధి పూజ. దుర్గాష్టమి రోజు చాలా మంది సంధి పూజ నిర్వహిస్తారు. ఇది అష్టమి తిథి ముగిసి నవమి తిథి ప్రారంభమయ్యే 48 నిమిషాల సమయం. అంటే అష్టమి చివరి 24 నిమిషాలు, నవమి ప్రారంభం 24 నిమిషాలు కలిపి ఉంటుంది. ఇది అత్యంత శక్తివంతమైనదిగా భావిస్తారు. దీన్ని ఆచరించడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ, గ్రహ దోషాటు తొలగిపోతుందని విశ్వాసం. ఈ సంధి పూజ సమయంలో హోమం ఆచరించడం, దుర్గా సప్తశతి పఠించడం శుభప్రదం. ఆయుధ పూజ. దుర్గాష్టమి రోజు చాలా మంది ఇంట్లో, కార్యాలయాల్లో, పని ప్రదేశంలో ఆయుధ పూజ నిర్వహిస్తారు.
దుర్గామాత శక్తికి ప్రతీక కాబట్టి నిత్యం మనం ఉపయోగించే వస్తువులను పూజిస్తారు. దీనిని వీర అష్టమి అని కూడా అంటారు. కుటుంబ సౌఖ్యం కోసం దుర్గాష్టమి లేదా మహా అష్టమి రోజు దుర్గాదేవిని ఎర్రటి వస్త్రాలు, ఎర్రటి పూలతో పూజించి నైవేద్యాలు సమర్పించడం వల్ల కుటుంబంలో సుఖసంతోషాలు, శ్రేయస్సు కలుగుతాయని నమ్మకం. దుర్గాష్టమి రోజు చేయకూడని పనులు. ఈ మహా అష్టమి రోజు మద్యపానం, మాంసాహారం, ఇతర తామస ఆహారానికి దూరంగా ఉండాలి. అలాగే ఈ పవిత్రమైన రోజున ఎవరితోనూ గొడవ పడకూడదు. కోపం తెచ్చుకోకూడదు. అబద్ధాలు చెప్పడం, ఇతరులను మోసం చేయడం వంటివి చేయకూడదు. మనస్సు ప్రశాంతంగా ఉంచుకోవాలి. మనసంతా దుర్గా నామస్మరణతో ఉండాలి. అలాగే కన్యా పూజ వేళ ఏ మహిళని గాని, చిన్నారులను గాని అగౌరవపరచకూడదు. ఈ నియమాలు అన్నీ భక్తి శ్రద్ధలతో పాటిస్తే దుర్గామాత అనుగ్రహం లభించి అడ్డంకులు తొలగిపోయి జీవితంలో సుఖసంతోషాలు కలుగుతాయని విశ్వాసం.